ఇవాళ మా ఆల్ ఇండియా కాల్ ఇవ్వడం, ఆల్ ఇండియా కాల్ మేరకు ఇవాళ బిఎస్ఎన్ఎల్ భవన్లో పదకొండు డిమాండ్స్ పైన మేము సమ్మెకు దిగడం. ముఖ్యంగా దాంట్లో సమస్య ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఇవాళ నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఎందుచేత అంటే ఫోర్ జీ ఫైవ్ జీ సర్వీసులు మాకు ఇవ్వకుండా జాప్యం చేయడం వల్ల మాకున్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఏటా లాస్ట్ ఇయరే కనుక రిపోర్ట్ తీసుకుంటే ఇరవై మూడు లక్షల పైచీలకు కస్టమర్ మేము వదులుకోగలిగి అంటే మాకు వదిలేసి వెళ్ళిపోయారు మాకు. సో దాని మీద ముఖ్య డిమాండ్ పెట్టుకొని మేము ప్రజల్లోకి వెళ్ళడం, మేము ప్రజలను కూడా ఇవాళ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మాకు ఆల్రెడీ ముందు నుంచి ఒకటే అంటున్నాము, సేవ్ బిఎస్ఎన్ఎల్ సేవ్ నేషన్. ఎందుకంటే మేము ఈ టెలికాం రంగంలో ఉండడం వల్ల ప్రైవేట్ ఆపరేటర్స్ నుంచి వచ్చే తాకిడి ఏదైతే ఉంటుందో అంటే రేట్స్ మీద వాళ్ళు ఇచ్చే సర్వీసెస్ మీద బిఎస్ఎన్ఎల్ మంచి సర్వీస్ ఇస్తుంది, గ్యారంటీ రేట్స్తో ఇస్తుంది, దాంట్లో హిడెన్ ఛార్జెస్ కానీ అట్లాంటివి ఏం లేకుండా సర్వీసెస్ ఇస్తుంది. కాబట్టి ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కూడా పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్ని కాపాడుకోగలిగే తీరుగా మీరు ఉంటే కనుక రేపు భావితరానికి కూడా మనకు కమ్యూనికేషన్ సర్వీసెస్ చాలా చీప్గా ఇవ్వడము, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా మనకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా ఉద్యోగుల సమస్యలకు వస్తే రెండు వేల పదిహేడు నుంచి మాకు పేజ్ రివిజన్ జరగాల, పే రివిజన్ జరగకుండా అక్కడ కూడా జాప్యం చేయడము, రకరకాల కారణాలు చూపించడము, దాన్ని పిఎస్యు కింద వచ్చిన తర్వాత మాకు కొన్ని కండిషన్స్, పిఎస్యు అంటే పబ్లిక్ సెక్టార్స్కి కండిషన్స్ ఉన్నాయి, మూడు సంవత్సరాలు కంటిన్యూగా లాభాల్లో ఉంటే మీకు రివిజన్ చేస్తాము, లేకపోతే కుదరదని అనడం జరుగుతుంది. ఈ నష్టాలు అనేది ఎంప్లాయీస్ వల్ల వచ్చింది కాదు. మేము పదే పదే గవర్నమెంట్ కానీ మా టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ కానీ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ కానీ మేము అడిగేది ఏంటంటే వర్కర్స్ వల్ల మేము నష్టం వచ్చింది కాదు బిఎస్ఎన్ఎల్కి, గవర్నమెంట్ పాలసీస్ వల్ల మాకు మేనేజ్మెంట్ పాలసీస్ వల్ల నష్టాలు జరగడం తప్పితే మేము ఎటువంటి విషయాల్లో కూడా ఎంప్లాయీస్ దానికి బాధ్యులు కారని చెప్పడం కంటిన్యూగా రెండు వేల పద్దెనిమిది నుంచి మేము పద్దెనిమిదిలో కూడా మూడు రోజులు స్ట్రైక్ చేసాం, కంటిన్యూస్గా ఎజిటేషన్స్ చేస్తూనే ఉన్నాం. ఇవాళ మాత్రం దేశవ్యాప్తంగా మా ఆల్ ఇండియా కాల్ ఇవ్వడంతో ఆ డిమాండ్ మీద కూడా మేము ఇవాళ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఇంకోటి పెన్షన్ రివిజన్ కూడా ఉంది, దానికి అనుకూలంగా పే రివిజన్ పే రివిజన్ జరిగితే కానీ మా మిత్రులు ఎవరైతే రిటైర్ అయి వెళ్ళారో వాళ్ళు అరవై అరవై ఏళ్ళు సర్వీస్ చేసి బయటికి వెళ్ళారో గవర్నమెంట్ ఏదైతే ఎం బిఎస్ఎన్ఎల్ అయినప్పుడు వాగ్దానం చేసిందో మీ పెన్షన్ సేఫ్గా ఉంటుందని, పెన్షన్ సేఫే కాదు దాంతో పాటు అది రివిజన్ కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అన్ని సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పెన్షన్ రివిజన్ జరగడం, మా ఒక్కటే పెన్షన్ రివిజన్ లేకుండా ఉండడం కాబట్టి ఆ డిమాండ్ కూడా మేము పెట్టడం జరిగింది. అలాగే మాకు క్యాజువల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు చాలామంది క్యాజువల్ కాంట్రాక్టర్స్. వాళ్ళకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది. వాళ్లకు కనీస వేతనాలు లేవు, అలాగే ఈపీఎఫ్ లేదు, అలాగే ఈఎస్ఐ కూడా ఫెసిలిటీ వాళ్ళకు కల్పించాలని కోరుతూ ఇంకా పదకొండు డిమాండ్లు రివిజన్గా పెట్టుకుంటే కనుక చట్టాలు, కార్మిక చట్టాల మీద కూడా ఇవాళ నాలుగు చట్టాలు చేశారు. మాకున్న కార్మిక చట్టాలను కుదించి నాలుగు చట్టాలు చేయడం, దానివల్ల మా హక్కులని హరించాలని చూస్తున్నది కాబట్టి దాన్ని కూడా మేము మళ్ళీ పునరుద్ధరించాలని కోరడం జరుగుతుంది కామ్రేడ్స్. ఇది ఇవాళ ఒక్కరోజు స్ట్రైక్కి సంబంధించిన డిమాండ్లు. పర్టికులర్గా మెయిన్ డిమాండ్ నేను చెప్పడం జరుగుతుంది. Thank you comrades.
రైతులు కూడా చేస్తున్నారు. ఊరూరులో కూడా రైతాంగం అంతా కూడా ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఇదే కాదు, మొత్తం అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉన్న దాదాపు యాభై కోట్ల మంది దేశవ్యాప్తంగా వాళ్ళు కూడా ఈరోజు సమ్మెలో ఉన్నారు. కాబట్టి ఇది మామూలు అయినటువంటి సమ్మె కాదు. మనము ఆ రోజు బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అప్పుడే మనం ఏంటంటే ఈ ప్రమాదం ఉంటుంది, ఈ దుస్థితి వస్తుంది అని తెలిసే మనం ఆ రోజు ఏంటంటే మూడు రోజుల సమ్మె చేశాం. ఎందుకు సమ్మె చేశాం? మన లీడరు నంబూద్రి దీన్ని పసిగట్టాడు. భవిష్యత్తు లోపల వేతనాలు చెల్లించడంలో సమస్య అవుతుంది, ఈ ఆస్తులను అమ్ముకోవడానికి అవకాశం ఏర్పడుతుంది, అందుకొరకు ఈ భవిష్యత్తులో ఉన్న ప్రమాదాన్ని గుర్తించి ఆ రోజు మనం వ్యతిరేకించాం, మూడు రోజులు సమ్మె చేశాం. కానీ మూడు ఫెడరేషన్లు ఏవైతే ఉన్నావో ఎన్ఎఫ్టి, ఎఫ్ఎన్టీఓ, బీటీఎఫ్, ఈ మూడు ఫెడరేషన్లు కూడా ఆ రోజు గుర్తింపు కలిగిన సంఘాలు. కానీ వీళ్ళు దాన్ని వ్యతిరేకించకుండా ఆహ్వానించారు. మంచి వేతనాలు ఉంటాయి, మంచిగా బోనస్ ఉంటుంది, అనేక రకాలుగా ఆశ పెట్టారు మనకు. తర్వాత భయం కూడా కల్పించారు. ఏమిటి ఆ భయం? మిగులు సిబ్బంది ఏర్పడితేనంటే అదనపు సిబ్బంది కింద మిమ్మల్ని వేరే డిపార్ట్మెంట్లకు పంపుతారు, బిఎస్ఎన్ఎల్కు మీరు రాకుంటే అని భయం పెట్టారు. అంటే ఒక రకంగా భయము, మరొక వైపు ఆశ చూపారు, మెరుగైన వేతనాలు ఉంటాయి, బోనస్ ఉంటుంది, అది ఇది. అంటే దాని మీద చాలామంది ఇష్టం లేకున్నప్పటికీ కూడా ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఏంటంటే రాసి ఇచ్చేస్తారు, అందరూ ఇచ్చారు. అయితే మన వెంబడి ఉన్నటువంటి ఐటీఎస్ వాళ్ళు ఇది మునిగిపోతున్నటువంటి నావ లాంటిది, దీంట్లో మనం ఎక్కితే మనం కూడా మునిగిపోతామని వాళ్ళు రాలేదు. అట్లా ఏదైతే ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరించి ఉండిపోయారో ఐటీఎస్ వాళ్ళు, వాళ్ళకేమో సెవెంత్ సిపిసి వచ్చింది టూ థౌజండ్ సిక్స్టీన్.